నేటి నుంచి కాలేజీలు యథాతథం అంట. నిరావాధిక బంద్ను రద్దు చేసుకున్న యాజమాన్యాలు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి కోమటిరెడ్డితో చర్చలు సఫలం. యాజమాన్యాల రిక్వెస్ట్తో ఫీజు రింబర్స్మెంట్పై త్వరలో కమిటీ అంట. అసలు విద్యాశాఖ మంత్రి కదా వీళ్ళతో మాట్లాడాల్సింది. ఇప్పుడు కోమటిరెడ్డి, భట్టి విక్రమార్క విద్యాశాఖ మంత్రులు కాదే, విద్యాశాఖ మంత్రి కూడా ఉండాలి కదా అక్కడ భట్టి విక్రమార్కతో. మరి విద్యాశాఖ మంత్రి లేడా రాష్ట్రంలో? ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ రాష్ట్రంలో గత 5 రోజులుగా కొనసాగుతున్న ప్రైవేట్ కళాశాలల బంద్కు తెరపడింది. నేటి నుంచి యథాతథంగా కాలేజీలు తెరుచుకోనున్నాయి. శుక్రవారం ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలతో ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిర్వహించిన చర్చలు విజయవంతమయ్యాయి. చర్చల అనంతరం ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు సంఘం తమ నిరసన కార్యక్రమాలను అన్నిటినీ రద్దు చేసుకున్నట్లు ప్రకటించింది. కాలేజీల యాజమాన్యాలు బకాయిలను సంబంధించి మొత్తం 1500 కోట్లు అడగ్గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే 600 కోట్లు విడుదల చేశామని, మరో 600 కోట్లు వెంటనే విడుదల చేస్తామన్నారు. మిగిలిన 300 కోట్లు కూడా కొద్ది రోజుల్లోనే క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్కు సంబంధించి ఒక కమిటీ వేయాలని కళాశాలల యాజమాన్యాలు కోరగా డిప్యూటీ సీఎం సానుకూలంగా స్పందించారు. త్వరలో ఒక కమిటీని ఏర్పాటు చేసి త్వరితగతిన నివేదిక వచ్చేలా చేస్తామన్నారు. ఏ రకమైన సంస్కరణలు అవసరమో చర్చిస్తామని, ఆ కమిటీలో అధికారులతో పాటు యాజమాన్యాలు ప్రతినిధులు కూడా ఉండాలని ఆయన చెప్తా ఉన్నాడు. అలాగే ప్రభుత్వంతో జరిపిన చర్చల అనంతరం ఫతి సంఘ అధ్యక్షుడు నిమ్మటూరి రమేష్ మాట్లాడుతూ ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి దేవసేన పైన సీఎం కార్యాలయం అధికారులపై కానీ డిప్యూటీ సీఎం కార్యాలయం అధికారులపై కానీ తాము ఎలాంటి వ్యాఖ్యలను చేయలేదని స్పష్టం చేశారు. కొన్ని మీడియా సంస్థలు మా మాటలను వక్రీకరిస్తూ మీడియాలో వచ్చిన ప్రకటనల పట్ల ఫతి నుంచి ఒక ఖండన ప్రకటనను ఇప్పటికే ఉన్నతాధికారులు పంపినట్లు తెలిపారు. ఈ నెల 3 నుంచి సమ్మెకు వెళ్లడం వల్ల కొన్ని పరీక్షలు నిర్వహించలేకపోయామని నిమ్మటూరి రమేష్ విచారం వ్యక్తం చేశారు. నిలిచిపోయిన పరీక్షలను యూనివర్సిటీల అధికారులతో మాట్లాడి త్వరితగతిన నిర్వహించే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
కొనసాగుతున్న ఎమ్మెల్యేల విచారణ అంట. రెండో రోజు పోచారం, అరికెపూడి గాంధీ ఎంక్వైరీ పూర్తి. ఇప్పటి వరకు 8 మంది ఎమ్మెల్యేల విచారణ. ఈ నెల 12, 13న తదుపరి విచారణ అంట. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ కొనసాగుతుంది. 2 రోజుల ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీ పిటిషన్లపై స్పీకర్ విచారణ కొనసాగించారు. శుక్రవారం బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని విచారించారు. ఈ నెల 12, 13 తేదీల్లో స్పీకర్ మరోసారి విచారణ చేపట్టనున్నారు. అప్పుడు జరిగే విచారణలో పిటిషన్ల న్యాయవాదులు, ఎమ్మెల్యేల న్యాయవాదులను క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. ఇదివరకే నలుగురు ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి విచారణను స్పీకర్ పూర్తి చేయగా, ప్రస్తుతం విచారణలతో మొత్తం 8 మంది ఎమ్మెల్యేలపై దాఖలపైన పిటిషన్లు స్పీకర్ విచారణ పూర్తి చేశారంట. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు సరే 8 మంది అయ్యారు, ఇంకా ఇద్దరు ఉన్నారు. మరి ఆ ఇద్దరు వస్తారా విచారణకి? ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర నుంచి మీకు నాకు తెలిసి రిప్లై కూడా ఏం రాలేనట్టుగా ఉంది. మేబీ ఈ ఉప ఎన్నిక తర్వాత మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ ఉప ఎన్నిక తర్వాత ఖైరతాబాద్ కావచ్చు, దానం నాగేందర్, తర్వాత కడియం శ్రీహరి, వీళ్ళిద్దరూ నాకు తెలిసి ఇప్పటికీ రిప్లై ఇచ్చినట్టుగా లేదు. ఇక్కడ కడియం శ్రీహరికి పాపం ఏ పార్టీలో ఉన్నానో చెప్పుకునే పరిస్థితి లేదు ఈరోజు. బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు.